Hello guys, welcome to Syamalaravi vlogs. ఈరోజు మేము టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో ఆ ఫ్లవర్స్ భలే ఉన్నాయి చూడండి. తర్వాత బీన్స్ కాయలు పొరిటాను చూడండి. నేను బీన్స్ ఫ్రై చేశాను ఇంట్లో. నేను బీన్స్ చెట్లు నాటాను కదా ఆ రోజు, అవి కాయలు కాసాయి. ఫస్ట్ టైం కోసి ఇదిగోండి, ఫస్ట్ టైము కోసి ఇవైనాయి బీన్స్ కాయలు. కోసి ఒలిచి ఫ్రై చేశాను. ఇదిగోండి చెట్లల్లో ఈ విధంగా బాగా అల్లేసినాయి, అవి కోసాము ఈరోజు. అవి తీగల్లో తెలియలేదు, కోస్తా ఉంటే ఒక్కొక్కటే కనబడినాయి. చాలా అయినాయి చూడండి ఎన్ని ఉన్నాయో. తర్వాత వాటినంతా ఒలిచి ఇండియాలో లాగా ఇంటి ముందర కూర్చొని ఒలిచాను. ఎండ బాగుంది ఇక్కడ, సమ్మర్ కాబట్టి కొంచెం ఎండగా ఉంది అని కూర్చుని ఒలుచుకున్నాము. అవ్వ, మనవాళ్ళు, మా పాప అందరూ కలిసి. ఇదిగోండి చూడండి చెట్లు ఎంత బాగున్నాయి, ఎంత అట్టలు ఉన్నాయి చూడండి. పూల చెట్లు అవంతా కూడా భలే ఉన్నాయి కెనడాలో ఎడ్మంటన్లో చూడండి. సమ్మర్ వస్తే ఈ విధంగా చెట్లు అంతా బాగా పెంచుకుంటాం మనం. ఇంటి దగ్గరే బీన్స్ నాటుకుంటాము, పచ్చిమిర్చి, టొమాటో, పొటాటో, బీట్రూట్ అవన్నీ వేసుకుంటే కూడా బాగా వస్తాయి. నేను పొటాటో వేసున్నాను, బీన్స్ వేసాము, పీస్ వేసాను. తర్వాత టమాటా నాటున్నాను, టమాటాలు కూడా వస్తూ ఉన్నాయి. పచ్చిమిర్చి వేసున్నాను, పచ్చిమిర్చి కూడా పూత వస్తూ ఉంది. మన మిరపకాయలు వేసాను, సీడ్స్ చూడండి. మా మనవడు పైకి ఎక్కి స్టూల్ పైన కోస్తా అన్నాడు. పైన ఉన్నాయంటే నేను కొయ్యాలి, వాళ్ళకు తమాషా కదా, నేను కోస్తా నేను కోస్తా అని కోస్తా అన్నాడు. పిల్లలకి ఇష్టం అట్లా చేయాలంటే. వాళ్ళకి ఇప్పుడే కదా కనిపిస్తాయి సమ్మర్లో. ఇండియాలో అయితే మనకి ఎప్పుడో ఉంటాయి కదా కాయలు, ఈ కాయలు ఇక్కడ అట్లా ఉండవు కాబట్టి వాళ్ళకు ఖుషి అనమాట. ఎంత గుత్తులుగా ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా కాసున్నాయి, బాగున్నాయి కదా. నచ్చాయా మీకు? మీకు మా ఛానల్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కెనడా విశేషాలు, ఇండియా విశేషాలు, కర్రీస్ అన్నీ పెడతా ఉంటాను. చూడండి ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఫ్లవర్స్ ఇవంతా చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా ఫ్లవర్ చెట్లు అన్నీ తెచ్చున్నాం, నాటాలి. ఇంకా నాటేటప్పుడు తీసి పెడతాను. ఇవి చూడండి, ఈ కలర్స్ భలే ఉన్నాయి. ఆరెంజు, వైట్, ఎల్లో ఇట్లా సూపర్గా ఉన్నాయి. అవకాడో చెట్టు కూడా ఉందండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది మన ఇంట్లో కూడా ఉంది. పెద్ద పొడవుగా వెళ్ళిపోయింది మన ఇంటి దగ్గర. ఇది బాగా కొమ్మలు వచ్చింది పక్కనంతా, బాగుంది చూడ్డానికి.
తీసి పెట్టినాం, వేరే ఇంట్లో నాటాలనింది పాప, నాట్లా ఇంకా. బాగున్నాయి చెట్లంతా కదా. ఇది అవకాడో చెట్టు అండి. అవకాడో చాలా ఉపయోగం అండి. మోకాళ్ళ నొప్పులకు కూడా అవకాడో గింజ ఉంటుంది. ఆ గింజతో రుద్దినామంటే పైన బాగా పనిచేస్తుందంట. మోకాళ్ళు నొప్పులు అవి తగ్గుతాయంట. అంత మంచిది అవకాడో ఒళ్ళకి కూడా. ఈ ఎల్లో ఫ్లవర్స్ కూడా బాగున్నాయి. ఎల్లో, పింకు చూడండి, పింక్ భలే ఉన్నాయి. ఇవి వైట్ పూలు, వైట్ భలే ఉండే, వాసన ఏమొస్తుందో భలే వస్తుంది, సూపర్గా ఉన్నాయి. క్రోటాన్ అంటాం కదా మనం ఇండియాలో, అవి ఇవి. ఇది మన ఇండియాలో రోజు వస్తుంది, రోజా పువ్వు అది. ఇవి ఎర్రగడ్డ పూలులాగా కొత్తగా ఉన్నాయి. టొమాటోస్ చూడండి ఎంత బాగా కాసాయో. ఇవి చూడండి కలరు రెడ్, ఆరెంజ్ ఫ్లవర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, భలే ఉన్నాయి. మీకు నచ్చితే మా వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్ చేశారంటే మేము పెట్టే వీడియోస్ మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది, తొందరగా చూడొచ్చు. అట్లే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎలా ఉంది వీడియో అని చెప్పండి. ఇదిగోండి ఇండియాలో లాగా చాట్లో వేసుకొని కాయలు <laughs> ఇంటి ముందర కూర్చొని ఒలిచినాము. ఇది ఇంటి ముందర అనమాట, ఫ్రంట్ యార్డ్లో. అక్కడ కూర్చొని స్టెప్స్ పైన ఒలుచుకున్నాను. ఇది ఎంట్రన్స్. ఒలుచుకొని మళ్ళా బాయిల్ చేసి ఫ్రై చేశాను. ఇదిగోండి ఆ విధంగా చిన్న చిన్నగా ఒలుచుకున్నాను. <laughs> తర్వాత ఫ్రై చేసేసి బాయిల్ చేసేసి సాల్ట్ వేసి నీళ్ళల్లో కడిగేసి ఉడకబెట్టేసి ఆ నీళ్ళు వంచేసి మళ్ళీ పోపు పెట్టేసి వేయించుకున్నామంటే బాగుంటుంది ఫ్రై. చాలా టేస్టీగా రుచిగా బాగుంటుంది. ఇదిగోండి రసము పప్పు కూర అవి చేసుకొని ఈ సైడ్ డిష్కి వేసుకున్నామంటే బీన్స్ బాగుంటుంది. అట్లా అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు, బాగుంటుంది. చూడండి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.